Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలార్ టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 2వ తారీఖు ఫిబ్రవరి నెల కోలార్ టమాటా మార్కెట్ యార్డ్లో నాటికాయలు 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరిగింది. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి నాటికాయలు 200 రూపాయల వరకు నాటికాయలు టాప్ ధర పలకటం జరిగింది. అలాగే సీడికాయల గురించి తెలుసుకుందాము. సీడికాయలు 15 కిలోల బాక్సు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరిగింది. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు సీడ్ కాయలు, సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరిగింది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు సీడ్ కాయలు కూడా టాప్ ధర పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు కోలారులో నాటికాయలు, సీడికాయలు టాప్ ధర వివరాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.